పెద్దన్నగా పిలువబడే వీరభద్రమన్నకు ఈరోజు ఆత్మ కమిటీ చైర్మన్గా స్థానిక శాసనసభ్యులు ఆలోచనలకు అనుగుణంగా ఒక పెద్ద ఆయనకి న్యాయం చేయటం జరిగింది. ఈరోజు మనస్ఫూర్తిగా వారు ఈ పదవిలో పూర్తి కాలము ఉండి రైతాంగానికి మంచి పనులు చేస్తూ నిండా నూరేళ్లు వారు జీవితాన్ని అనుభవించాలని కూడా ఈ వేదిక ద్వారా మనస్ఫూర్తిగా కోరుతున్నాను. మీకు తెలియంది కాదు, మీ అందరి కష్ట ఫలితంతో వచ్చిన ఈ ప్రజా ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఏ పేదవాడికి ఇబ్బంది కలగొద్దని, ప్రతి పేదవాడికి భుజము తట్టి అండగా ఉండాలని, ఎన్నికల ముందు ఇచ్చిన ప్రతి హామీని పేదవాడి గుమ్మానికి పంపాలని ముఖ్యమంత్రి గారు కానీ, కేబినెట్ మంత్రులమైన మేము కానీ, అధికారులు కానీ నిత్యము తపిస్తూ ఇచ్చిన ప్రతి మాటని పేదవాడికి అందించే దాంట్లో బాధ్యతాయుతంగా ఈ ప్రభుత్వం ఈనాడు పనిచేస్తున్న సంగతి మీకు తెలియంది కాదు. ఆనాడు 10 సంవత్సరాలలో ఆ ప్రభుత్వం చేయని అనేక కార్యక్రమాలని అప్పుల రాష్ట్రాన్ని మన చేతిలో పెట్టిపోతే ఆర్భాటాలకి ఎచ్చులకి పోకుండా ఏది చేయగలుగుతామో ఏది చేయలేమో ప్రతి వర్గానికి చెప్తూ పేదవాడికి గౌరవాన్ని భంగం కలగకుండా ఉండే విధంగా, పేదవాడు ఆత్మ గౌరవంగా బ్రతికే విధంగా, పేదవాడికి పూర్తిగా మద్దతుగా ఉండే విధంగా రాష్ట్ర ఆర్థిక పరిస్థితి సహకరించకపోయినా ఇచ్చిన ప్రతి అవకాశాన్ని, వచ్చిన ప్రతి అవకాశాన్ని వినియోగించుకొని పేదవాడికి మంచి చేసే కార్యక్రమాన్ని ఈనాడు ఈ మన ప్రభుత్వం చేస్తుందన్నది కూడా మీకు తెలియంది కాదు. దాంట్లో భాగమే 200 యూనిట్ల ఉచిత కరెంటు, చాలామంది ఆడబిడ్డలకు 500కే గ్యాస్ మద్దు, ఇంకా అర్హులైన వాళ్ళు కొంతమంది ఉన్నారు, వాళ్ళకు కూడా ఇచ్చే కార్యక్రమం. మొన్న ఉగాది నుంచి సన్న బియ్యం, ఆడబిడ్డ ఆర్టీసీ బస్సులో ఎంత దూరం ప్రయాణం చేసినా ఉచిత బస్సు సౌకర్యం. ఆనాడు 10 సంవత్సరాలలో పేదోడికి ఇల్లిస్తే కమిషన్ రాదని కాళేశ్వరం కట్టిన ఆ ప్రభుత్వాన్ని ఆలోచనలకు భిన్నంగా పేదవాడి ఆత్మ గౌరవమే ముఖ్యమని మీరెన్నుకున్న మన ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా మొదటి విడత 4.5 లక్షల ఇందిరమ్మ ఇల్లిచ్చి దాంట్లో మీ నియోజకవర్గానికి 4,500 ఇళ్ళు ఇవ్వటం జరిగింది.
ఈ నెల 3వ తారీఖు నాడు గౌరవ ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా మీ నియోజకవర్గంలోనే ఇందిరమ్మ ఇళ్ల గృహప్రవేశ కార్యక్రమం కూడా చేసుకున్నాం. ఈరోజు నా నియోజకవర్గం పాలేరు నియోజకవర్గంలో గృహప్రవేశం చేసుకొని ఇప్పుడే మీ దగ్గరకు రావటం జరిగింది. ఒక్క అశ్వరావుపేట, ఒక్క పాలేరు నియోజకవర్గంలోనే కాకుండా రాష్ట్రంలో ప్రతి నియోజకవర్గంలో పేదవాడికి ఇల్లంటే 4 ఇటుకలు పేర్చి 4 పిల్లలు కట్టి పైన స్లాబేస్తే ఇల్లు కాదు. అది పేదవాడి ఆత్మ గౌరవం, పేదవాడికి భరోసా, పేదవాడికి భద్రత, పేదవాడి ఎన్ను తట్టే మన ప్రభుత్వంలో ఈ ఇల్లు అనేది ఆ పేదవాడి ఆత్మస్థైర్యాన్ని, ఆత్మధైర్యాన్ని పెంచే విధంగా మొదటి విడత ఇచ్చాం. ఇంకా అనేక గ్రామాలలో అర్హులైన పేదవాళ్ళు ఇంకా కొంతమంది ఉన్నారు. ఇంకా రాబోయే 3 సంవత్సరాల్లో 3 విడతలు అర్హులైన పేదవాళ్ళకి తప్పకుండా మన ప్రభుత్వంలో ఇళ్ళని ఆత్మ గౌరవాన్ని నిలబెట్టే అంశాన్ని ఇచ్చుకుంటాం. ఇల్లు ఇవ్వటమే కాదు, ఏదో కాగితం ఇచ్చాం, నాకు ఇల్లు వచ్చింది, ఇంట్లో ఉన్న ఆస్తులన్నీ అమ్మి ఇల్లు కట్టిన డబ్బులు రాని రోజులు మనం చూసాం. ఇప్పుడు అలా కాదు. మీరు ఫౌండేషన్ కడితే 1,00,000 రూపాయలు సోమవారం నాడు మీ ఖాతాలో జమ అవుతాయి. స్లాబ్ లెవెల్ కడితే మరొక 1,00,000 మళ్ళీ సోమవారం నాడు మీ ఖాతాలో జమ అవుతాయి. స్లాబ్ వేస్తే 2 లక్షలు జమ అవుతాయి. ఇందిరమ్మ ఇంట్లో గృహప్రవేశమైన తర్వాత మిగిలిన 1,00,000 రూపాయలు మీ ఖాతాలో జమ అవుతాయి. అంటే పేదవాడికి ఎక్కడా ఇబ్బంది కలగొద్దు, పేదవాడికి ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలి, పేదవాడు ఎక్కడా తలదించుకొని ఇంకొక ఆసామి దగ్గర పోయి డబ్బులు అడగొద్దు, అతని ఆత్మ గౌరవాన్ని చిహ్నంగా ఇచ్చే ఈ ఇందిరమ్మ ఇళ్ల విషయంలో ఎక్కడా డబ్బులు ఇళ్ళకి ఇబ్బంది లేకుండా ఇయ్యాలని గౌరవ ముఖ్యమంత్రి గారి ఆలోచనలకు అనుగుణంగా ఈనాడు ఇందిరమ్మ ఇల్లు కార్యక్రమాన్ని అద్భుతంగా చేసుకుంటున్నాం. ఇది ఒకసారి చేసి అయిపోయింది అని గత ప్రభుత్వం లాగా చెప్పే ప్రభుత్వం కాదు. ఇది నిరంతరము ప్రక్రియ, మీకు తెలియంది కాదు. 10 సంవత్సరాల్లో రేషన్ కార్డు ఇలా మన ప్రభుత్వం వచ్చిన తర్వాత మొన్ననే ఇచ్చుకున్నాం. సుమారు 11 లక్షల రేషన్ కార్డులు కొత్తవి రాష్ట్ర వ్యాప్తంగా ఇచ్చుకున్నాం. సుమారు 7 లక్షల మంది పాత కార్డులలో వీళ్ళ పేర్లు చేర్చుకున్నాం.
ఇలా అనేక కార్యక్రమాలు రాష్ట్ర ఆర్థిక పరిస్థితి సహకరించకపోయినా పేదవాడిని ఎక్కడా తలదించుకోకుండా ఉండే విధంగా ఈ ప్రభుత్వం వెనకుండి నడిపించాలన్నదే మా అందరి ఆలోచనని మనస్ఫూర్తిగా మీకు తెలియజేసుకుంటూ, ఇప్పటికే గంట గంటన్నర లేట్ వచ్చాను. పెద్దలు సుంకర వీరభద్రం గారికి, వారి టీము 24 మంది సభ్యులకి మరొక్కసారి నా పక్షాన, ఆదినారాయణ గారి పక్షాన, ముఖ్యమంత్రి గారి పక్షాన, మిగిలిన అందరు మంత్రుల పక్షాన అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ వారు నిండా నూరేళ్లు చల్లగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, రాబోయే రోజుల్లో గతంలో ఏ రకంగా అయితే మీరు దీవించారో, ఆశీర్వదించారో, ప్రేమించి ఆశీర్వదించారో, రాబోయే రోజుల్లో ఇందిరమ్మ ప్రభుత్వాన్ని ఏ సందర్భం వచ్చినా మీరు ఆశీర్వదించాలని, దీవించాలని, ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా మీ అందరి దగ్గర కోరుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను.